మాజీ మంత్రి గల్లా అరుణకుమారి స్వగ్రామం చిత్తూరు జిల్లా దిగువమాఘం గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజామున జరిగిన భోగి వేడుకల్లో గల్లా అరుణకుమారితో కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ప్రతి ఏటా సొంత ఊరిలో గ్రామస్తులతో కలిసి తమ కుటుంబ సభ్యులందరూ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటామని ఈ సందర్భంగా గల్లా అరుణకుమారి తెలియజేశారు. భోగి, రంగోలీ, సంక్రాంతి పూజలు చేస్తామని తెలిపారు. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గల్లా అరుణ్ కుమార్ సినిమా హీరో గల్లా అశోక్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. స్వగ్రామమైన దిగువమాఘంలో కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని, అందరితో కలిసి పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. త్వరలోనే యూత్ వద్దకు సితారా ప్రొడక్షన్లో కొత్త సినిమా రిలీజ్ అవుతుందని తెలిపారు. తమ మేనమామ మహేష్ బాబు ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని, కొత్తగా రానున్న సినిమాను అందరూ ఆదరించాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కుటుంబ సభ్యులు గ్రామస్తులతో కలిసి కోలాటం, గొబ్బియ్యలతో ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో అమరరాజా సంస్థల అధినేత గల్లా రామచంద్రనాయుడు, మాజీ ఎంపీ గల్లా జయదేవ్, రమాదేవితో పాటు కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా ఈ దిగువమాఘం గ్రామంలో ఎప్పుడూ ఆయనకి ఎన్ని పనులున్నా కానీ వచ్చి సంక్రాంతి జరిపేవారు. 3 రోజుల పండగ. దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాము. నేను కానీ, మా హస్బెండ్ రామచంద్ర నాయుడు గారు కానీ, గల్లా జయదేవు, రమాదేవి, అదేవిధంగా మా గ్రాండ్ సన్స్ హర్ష, విక్రమ్, అశోక్, సిద్ధార్థ్ అందరూ కూడా, మా ముని మనవడు విహాన్ అందరూ వచ్చారు. మరి ప్రియాంక వీళ్ళందరూ కూడా వచ్చారు. అందరం కలిసి మరి మా హరిజనవాడ గ్రామస్తులతోటి ఈరోజు పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మేము నిద్రలోనే మా జేజవ్వ, ఇందిరవ్వ వాళ్ళు నన్ను జయదేవ్ని పిలుచుకొని వచ్చేసేవాళ్ళు. ఆ వీధి వీధి అంతా అందరూ బయటకు వచ్చి భోగి మంటలు పెడతా, ఒకరికొకరు హెల్ప్ చేస్తా, జయదేవ్ మంచి సామాన్లు కూడా తెచ్చి కాల్ చేయడానికి రెడీ అయిపోయేవారు ఒక్కొక్కసారి. తర్వాత మేము నిద్రపోయినాక కోడి కోస్తే ఆ కోడి అరిచినట్టు చాలా మంచి గుర్తులున్నాయి. చిన్నప్పుడే అమెరికాకి వెళ్ళాము. తర్వాత మొన్నటి వరకు కూడా 10 years ముందు వరకు కూడా అమెరికాలోనే ఉన్నాము. అక్కడ పెద్ద పెద్ద పండుగలకి ఫ్యామిలీ అందరు కలిసేవాళ్ళు. అప్పుడు ఈవెన్ దో ఇంట్లో సెలబ్రేట్ చేసిన ఫ్యామిలీని చాలా మిస్ అయ్యేదాన్ని. ఫ్యామిలీస్ అందరూ కలిసిన సూసైడ్ రేట్స్ కూడా చాలా ఎక్కువ హాస్పిటల్లో. అప్పుడు నేను డాక్టర్ ఇది డ్యూటీ తీసుకున్నప్పుడు చాలామంది అట్లా వచ్చేవాళ్ళు. నాకు ఇండియా గురించి ఎందుకు నచ్చుతుందంటే ఊరు ఊరు కలిసి సెలబ్రేట్ చేస్తారు. ఏ ఒక్క మనిషిని కూడా వదలరు. ఎక్కడున్నా సరే ఊరికొచ్చి మన వాళ్ళ మధ్యలో ఉండి మన వాళ్ళ మధ్యలో ఉన్నామనే ఫీలింగ్, అది ఇంకెక్కడికి వెళ్ళినా ఆ ఫీలింగ్ రాదు. అందుకే అందరూ పండగప్పుడు వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్ళి బంధువులతో వాళ్ళ పేరెంట్స్ అందరూ స్పెండ్ చేసి హాయిగా ఉండడం చాలా మంచిది.
కొత్త సినిమా చేసిన సితారా ప్రొడక్షన్స్లో, అది కంప్లీట్ రామ్ కామ్ యూఎస్ బేస్డ్లో, చాలా ఫ్రెష్గా ఉంటుంది, యూత్కి దగ్గరగా ఉంటుంది.